Shri కొండదేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల 2025 సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో గురు భగవానాయ నమః. ఓం గంగణపతాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. మా రాశి ఫలాలు ఛానల్ వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయిదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ ఒక ఫిబ్రవరి నెల మకర రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ, దాంపత్య జీవితం, మిగతా రంగాలలో ఏ విధంగా వర్తిస్తుంది, వీరు చేసుకోవాల్సిన గుడి దర్శనం ఏమిటి, చదవాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియచేస్తాను. ఈ ఫుల్ వీడియో చూసి అన్ని విషయాలు తెలుసుకోండి. ముందుగా తెలియజేయాల్సిన వచ్చిన విషయము, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ జీవితంలో ఎటువంటి సమస్యలతో, బాధలతో బాధపడుతుంటే ఆ సమస్యలు పరిష్కరించుకోవడానికి మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ సమస్యలన్నిటికీ కూడా అంజనం ద్వారాగా వేసి మీ అన్ని ప్రాబ్లమ్స్కి పరిష్కార మార్గం తెలియజేస్తాము. ఈ ఒక ఫిబ్రవరి నెలలో మకర రాశి వారికి గ్రహ సంచారములు మిశ్రమంగా కొంత అనుకూలత తక్కువగా ఉన్నాయి. గ్రహ ప్రభావాలు తక్కువగా ఉండడం వలన వీరికి కుటుంబ వ్యవహారాలలో, కుటుంబకు సంబంధించిన విషయాలలో, విధానాలలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే మార్గం జరుగుతుంటుంది. కొన్ని చికాకులు, సమస్యలు కూడా పెరిగే యోగ్యత కనబడుతుంది. ఒకరికి ఒకరికి వాదింపులు, వాదనలు, గొడవలు కూడా జరిగే మార్గము ఇది కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి వ్యాపారములు ఎందు, వృత్తి ఎందు ధన ఆదాయము, ధన సంకల్పము వీరికి బాగుండే మార్గమే జరుగుతుంటుంది. వీరు చేసుకునే పని, వీరు చేయాల్సిన పని శ్రద్ధగా, శుద్ధితో, ఆలోచనతో పని కరెక్ట్గా వర్క్ చేస్తే వీరు మంచి ఫలితాలు పొందుతారు. మంచి లాభాలు కూడా, యోగ్యత కూడా వీరికి ఆదాయం బాగుంది. వీరు దాని గురించి కష్టపడితే కష్టానికి తగ్గ ఫలితం కూడా వీరు లభించే పరిష్కారము మార్గము ఈ ఒక నెలలో వీళ్ళకి జరుగుతుంటుంది. ఇతటి నెలలో పోలిస్తే ఆ నష్టాలు, ఆ బాధలు కూడా కొన్ని తగ్గే మార్గము జరిగి కొంత లాభం కూడా పొందుతారు. అదేవిధంగా ఇతర వ్యాపారస్తులకే కాదు, అన్ని రంగాల వారికి కొంత ఆదాయ పరంగా కొంత బాగానే ఉంది. ఖర్చుల పరంగా కొన్ని ఖర్చులు పెడుతుంటారు. ఆ ఖర్చుల తగ్గ ఆదాయం వచ్చి వాటికి వాటికి లెవెల్ అయ్యే మార్గం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే వీరికి ఆరోగ్యంకి సంబంధించిన విషయాలలో కొంత అనారోగ్య ఇబ్బందులు వీరికి వీరి కుటుంబంలో ఇబ్బందులు పడతారు. అనారోగ్య సమస్యల వలన కొంత బాధపడడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు అనారోగ్య ఖర్చులు కూడా వీరికి వ్యయంగా పెరగటము, ఆ ఖర్చులు కూడా జరగడం అనేవి వీటిలో కొంత ఇబ్బందులు పడితే మార్గం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి పని ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంది. ఏ పని అయినా ఎక్కువగా ప్రెజర్ అనేది ఎక్కువగా ఉంది వీళ్ళ మీద. వీరు చేయాలనుకుంటున్న, వీరు చేస్తున్న పనుల కంటే ఎక్కువగా వర్క్ లోడ్ అనేది పెరిగిపోయి మైండ్ మెంటల్గా ఎక్కువగా పని గురించి ఎక్కువగా ప్రెజర్ తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి మనశ్శాంతి, ప్రశాంతత అనేది ఈ నెలలో వీరికి మిశ్రమంగా ఉంది. వీరు చేయాల్సిన విధానం చేస్తూ ఉన్నా కూడా ఏదో తెలియని ఒక బాధ, తెలియని విధానం మనసులో బాధపడుతూ కొన్ని పనులు చేదాకా వచ్చి చేజారిపోవడము, అనుకున్న పనులు జరగకపోవడం అనేవి జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కొంతమంది వ్యక్తుల వలన కొంత ఇబ్బందులు, సమస్యలు అనేవి బంధుమిత్రుల వలన జరిగే ఇబ్బందులు కనబడుతున్నాయి. వాళ్ళతో కొంత వైరం కూడా పెరిగి వాళ్ళ వల్ల కొన్ని చికాకులు కూడా పడే యోగ్యత కనబడుతుంది. మానసిక ఒత్తిడి, మనశ్శాంతి తక్కువగా ఉండడం ఎక్కువగా వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా మకర రాశి వారికి భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం ఏ విధంగా ఉందని చూస్తే దాంపత్య జీవితం అనేది మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వీరు అంత అనుకూలమైన, అంత ఆనందమైన జీవితము వీరికి యోగ్యత లేదు. మరి భయంకరమైన దుఃఖాలు, బాధలు పడే బంధు కూడా లేదు. ఏదో ఒక మార్గంలో నడిపించుకుంటూ వెళ్తారు. కొంతమంది సమస్యలు పరిష్కరించుకుంటారు, కొంతమందికి సమయం పడుతుంటుంది. ఆ విధంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత విధానాలు ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఈ కొంతమందికి వారి మధ్య పడుతున్న ఇబ్బందుల కంటే ఇతరులు జోక్యం చేసుకోవడం వలన, ఇతరుల వలన, ఇతర వ్యక్తుల వలన భార్యాభర్తలు కొన్ని ఎక్కువ గొడవలు ఫేస్ చేసే యోగ్యత ఎక్కువగా మకర రాశి వారికి వర్తిస్తుంది. దాని వలన ఇతర వ్యక్తుల వలన వీళ్ళ మధ్య బాధలు, ఇబ్బందులు పెరిగి ఒకరికొకరు మాట వేధింపులు, మాట వాదనలు పెరిగి ఒకరి నుంచి చూసి ఒకరు కోప్పడుకునే మార్గాలు కూడా జరుగుతూ ఉంటాయి. చికాకులతో, సమస్యలతో ఇబ్బందులు పడే యోగ్యత కూడా ఇతర వ్యక్తుల వలన జరిగే మార్గం కొంత కనబడుతుంది. అది ఈ ఒక రాశి వారికి భార్యాభర్తల జీవితం విధంగా ఉంది. అదేవిధంగా మకర రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలలో మంచి శుభవార్త వినే యోగ్యత కొంత వర్కౌట్ అవుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి అధికారుల వలన కొంత చెడు ప్రచారాలు, అధికారుల వలన ఒత్తిడి, వాళ్ళ నుంచి వీరికి పెద్దగా మంచి ఫలితం అనేది లేకపోవడము, వీరు కొంత వాళ్ళ దగ్గర మాట పడడము, వాళ్ళ కింద తక్కువ అవ్వడం అనేవి జరుగుతూ ఉంటాయి. వాటి వలన వీరు కొంచెం బాధపడే మార్గం కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అదేవిధంగా ఈ ఒక రాశి కలిగిన వారికి కోర్టు వ్యవహారాలలో ఉన్నవారు, ముఖ్యంగా భూ తగాదాలు ఏవైతే ఉన్నాయో ఆ భూ తగాదాలలో కోర్టు సమస్యలలో ఉన్నవారికి ఈ నెల ఇంకా ఆ సమస్యలు పెరిగే మార్గమే ఉంది. వీరికి అంత అనుకూలతమైన యోగ్యత లేదు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ప్రేమించుకున్న యువతకి ఏ విధంగా ఉందని చూస్తే, ప్రేమించుకున్న వారి మధ్య జీవితము, వాళ్ళ మధ్య ఉన్న బంధము ఈ నెలలో కొంతవరకు కొంతమందికి కొన్ని తెలియని పరిస్థితుల వలన, కొన్ని ఇబ్బందుల వలన కొంత దూరం అయ్యి కొంత మార్గం జరుగుతుంది. కొంతమందికి కొన్ని గొడవలు, కొన్ని పడరాని గొడవలు, ఒకరికి ఒకరికి వేధింపులు కలిగి, ఒకరికొకరు మాట వాదనలు కలిగి, వాళ్ళని చూస్తేనే ఒకరిని చూస్తేనే వీళ్ళు సమస్యలు పడే మార్గం జరిగి, ఒకరిని మీద ప్రేమ తగ్గిపోయే విధానం కూడా వీరు కలుగుతుంటుంది. ఆ విధమైన ఇబ్బందులు కూడా వీరు పడే మార్గం జరుగుతుంటుంది. ఇంకా ఇది ఈ ఒక మకర రాశి వారికి గ్రహ సంచార ఫలితము. అదేవిధంగా వీరు చేయాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రం ఏమిటో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాము. వీరు శుక్రవారం రోజునాడు లక్ష్మీదేవి దేవాలయ మందిరానికి వెళ్ళి ఆ ఒక దేవాలయంలో హుండీలో ఒక 11 రూపాయల బిళ్ళలో వీళ్ళ పేరు ఒక పేపర్లో రాసి, నేను ఒక మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని ఆ పేపర్ మీద రాసే పని చేయాలా. ఈ విధంగా 9 సార్లు రాయాలి. ఆ మంత్రం వచ్చేసి శ్రీ అష్టలక్ష్మి సిద్ధ్యర్థ నమోస్తుతే నమో నమః. ఈ విధంగా వారి నామము ఓం శ్రీ అష్టలక్ష్మి సిద్ధ్యర్థ నమోస్తుతే నమో నమః అనే మంత్రాన్ని రాసి 9 సార్లు రాసి ఆ పేపర్లో 11 రూపాయి బిళ్ళలు పెట్టి దాన్ని పట్నంగా కట్టి పసుపు కుంకుమ కొంత వరకు వేసి ఆ ఒక హుండీలో వేసే పని చేయండి. ఆ మంత్రాన్ని మీరు కూడా దర్శనం చేసుకున్న తర్వాత మీ ఒక మనసులో కూడా మీరు కూడా 11 సార్లు చదవాలి. పేపర్లో 9 సార్లు రాస్తే చదవాల్సింది 11 సార్లు. ఈ విధంగా చేస్తే మీకు కొంత అనుగ్రహం కలిగి ఆదాయపరంగా సమస్యలు ఏమున్నా కూడా కొన్ని తగ్గుతాయి. మీకు అష్టసిద్ధ్యర్థం కలుగుతుంటుంది. మీకు కొన్ని పరిష్కార మార్గం అనేది అమ్మవారి అనుగ్రహం మీకు కలిగిస్తూ ఉంటుంది. ఆ విధంగా మీరు చేసుకుంటే వీరికి మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ఈ ఒక రాశి వారికి చివరిగా తెలియజేసే విషయం ఏమిటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ మీరు పర్సనల్గా, ప్రొఫెషనల్గా, ఫైనాన్షియల్గా ఎటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నా, ఏ సమస్యతో బాధపడుతున్నా, వివాహం కాకుండా సంబంధాలు దూరం అవుతున్నా, ప్రేమించుకున్న వారు వ్యక్తుల మధ్య దూరము సంబంధించిన గొడవలు కలుగుతున్నా, భార్యాభర్తల మధ్య దాంపత్య జీవితం అనుగ్రహ సంకల్పం లేకుండా వారు ఈ సమస్యలతో బాధపడుతున్నా, వ్యాపారాలలో నష్టాలతో ఇబ్బందులు పడుతున్నా, ఇతర రంగాలలో ఏ ఇబ్బందులతో ఉన్నా కానీ ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం కోసం మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే మీ సమస్యలన్నిటికీ గురించి ప్రత్యేకంగా మేమే జాతక చక్ర పరిశీలన చేసి అంజనం వేసి ఆ సమస్యలకు కారణం, మార్గం ఏమిటని తెలియజేసి వాటికి బ్రహ్మాండమైన దివ్యమైన శాశ్వతమైన పరిష్కారం ఆ ఆదిశక్తి అనుగ్రహముతో పూజ కార్యక్రమాల ద్వారా మీకు తెలియజేసే పని చేస్తాము. శుభం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.